మీ పేరు?
మాధురి అండి.
ఎక్కడండి మీది?
మేము ఇక్కడ రామకృష్ణపురంలో ఉంటాం.
రామకృష్ణపురం. మరి జగన్ గారి ప్రభుత్వం చూస్తున్నారు, 5 ఏళ్ళు అయిపోవచ్చింది. మొన్న ఇంటర్వ్యూలో కూడా ఆయన చెప్తున్నాడు, 99% పూర్తి చేసాం హామీలు, ఇచ్చిన హామీలన్నీ కూడా నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి మాట్లాడడం. అంటే అర్హులైన వాళ్ళందరికీ ఇస్తున్నాం, పార్టీలు చూడడం, కులం చూడడం, మతం చూడట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ రోజున ఏమనిపిస్తుంది అసలు? ఈ 5 ఏళ్ళు అయిపోవస్తుంది కదా, ఆయన పరిపాలన గురించి ఏమని చెప్తారు?
జగన్ గారు 90% చేశారు. 95% ఏంటండి, 100% అని ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు ఆయన? అంటే ఆయన పరిపాలన మీద ఆయన సిగ్గుచేటు కింద చెప్పుకుంటున్నారని అర్థం. ఎక్కడ ప్రజలు ఆయన మీటింగ్ పెడితే ఎక్కడికైనా వస్తున్నారండి ఎవరైనాను? బలవంతంగా తీసుకెళ్ళి డ్వాక్రా మహిళలను గదుల్లో పెట్టి గళ్ళ పెట్టి కూర్చుంటున్నారు. మొగల్ని అడ్డు కింద పెడుతున్నారు, బయటికి మహిళలు రాకుండా. అంత 90% బాగా చేసిన జగన్మోహన్ రెడ్డి అంత బాగా చేస్తే ప్రజలు వెనకాల రావాలి కదా. బాబు గారు మీటింగ్స్ పెడితే ఎంత కోట్ల మంది జనాలు వస్తున్నారు వెనకాల. ఆయన రమ్మని ఆయన వస్తున్నారని తెలిసి వస్తున్నారు. నువ్వు మరీ పిలుచుకుని డ్వాక్రా మహిళని కానీ వేరే వాళ్ళని డబ్బులు ఇచ్చి కూర్చోబెట్టి పేటీఎం బ్యాచ్ని కూర్చోబెట్టి పిలిపిస్తున్నావు నువ్వు. నీకు ఏ విధంగా సిగ్గుచేటు కనిపించట్లేదా నీకు? ఏ విధంగా 90% అని చెప్తున్నా? 90% ఏంటి చండాలంగాను 100కి 100% కూడా చెప్పుకోలేకపోయావు. ఎంత దరిద్రంగా ఉంది నీ వాక్యం కూడాను, చాలా చండాలంగా ఉందండి.
అదే అంటే ఈ 5 ఏళ్ళలో నాకు ఎవరైతే పథకాలు పొందిన వాళ్ళందరూ కూడా అక్క చెల్లెమ్మలందరూ కూడా స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పి అంటున్నారు. ఈరోజు ఆయన కోసం క్యాంపెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు అంటున్నారు కదా, ఏమంటారు?
ఎవరూ లేరు. పథకాలు ఎవరు పొందారు బాగాను? పథకాలు చండాలంగా ఉన్నాయని చెప్పి చెప్పుకుంటున్నారు. అమ్మఒడి అన్నాడు, దొబ్బింది. ఏ రకంగా ఉంది? ఒక్కరికి ఇద్దరికి అన్నాడు, ఒక్కరికి వేస్తున్నాడు ఆయన. బాగుందా? బాగోలేదుగా. పింఛన్లు అన్నాడు, ముసలోళ్ళకి పింఛన్లు అన్నాడు. కరెంటు బిల్లు కొంచెం ఎక్కువ వస్తే పింఛన్లు తీసి పక్కన పెట్టాడు. దొబ్బిందా? పోయింది. ఇంకేముంది అక్కడ? నెక్స్ట్ కరెంటు బిల్లు చూస్తున్నాడు, దాంట్లో రేషన్ కార్డు తీసి పక్కన పెట్టాడు. పథకం బాగుందా? అది కూడా పోయింది. బాగుందా? లేదు కదా. నెక్స్ట్ ఆటోలకు డబ్బులు వేస్తున్నానని చెప్పి అన్నాడు, 10,000 చొప్పున అన్నాడు. అక్కడ డబ్బులు వేసి ఆటోలకి దానిపైన పన్ను బిల్లు ఇంకా బాగా వేస్తున్నాడు కదా. ఏదైనా దాని మీద ఏదైనా తప్పు చేస్తే దాని మీద తీసుకొచ్చి ఏదైనా మళ్ళీ ఒక దాని మీద బిల్లు కూడా పెడుతున్నాడు కదా. ఎంత చండాలంగా చెప్పుకుంటున్నా వాళ్ళు కూడాను, అది కూడా పోయింది. ఏ పథకాలు బాగున్నాయని చెప్పి 90% అని చెప్పుకుంటున్నావు. ప్రజల్లోనే ఇంత భావన కలుగుతుంటే నీ వెనకాలే వచ్చేవారు. నువ్వు ఎక్కడుంటే అక్కడ పరిగెత్తుకుంటూ వచ్చేవారు. పాదయాత్ర చేస్తుంటే వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చారు, ఎక్కడ రావట్లేదు కదా. నీకు బాబు గారు చాలా తేడా ఉంది.
అంటే ఈరోజు సొంత ఇంటి కల నెరవేర్చాను పేదవాడిది, నేను ఇల్లు ఇచ్చాను, ఈ రోజు నుంచి ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ కూడా చేయిస్తున్నాను అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏమంటారు దాన్ని?
ఎక్కడో తీసుకెళ్తున్నారు, జీ కొండూరు అని చెప్పి ఇస్తున్నారు, ఎక్కడికో తీసుకెళ్తున్నారు. కొండ తవ్వేసి అక్కడ అంతా ఎక్కడ కనీస సౌకర్యాలు లేవు. అక్కడ ఏం సౌకర్యాలు లేకుండా అదిగో అదిగో మా మట్టి దెబ్బ అని చూపిస్తున్నాడు. చీకటి మయం. ఒక జనాలు వెళ్తే వెనక్కి తిరిగి రావడానికి ఒక బస్సు లేదు, ఒక సౌకర్యం లేదు, ఒక లైట్ లేదు, ఒక ఏం పంచి పంపు లేవు, కరెంట్ లేవు, ఏం పెట్టలేదు అక్కడ. ఏ విధంగా నువ్వు స్థలాలు ఇస్తున్నావు? స్థలాలు ఇచ్చినావు అయితే పక్కన స్థలం మీద నీ అధికారం పెట్టి ఇది నాదే అని చెప్తున్నావు. వాళ్ళు వచ్చి కోట్లు వేసుకుంటున్నారు ఆ స్థలం మీద. కానీ దాని మూలంగా కూడా అసలు ఎక్కడా ఇది లేదు. ఏ విధంగా మీరు 90% అని చెప్పుకుంటున్నారు, ఇల్లు కూడా ఇస్తున్నారని, అది కూడా సున్నా దాంట్లోకి వెళ్ళిపోయింది.
అదే. అంటే గతంలో లాగా కాకుండా ఈరోజు డ్వాక్రా రుణాలు తీరుస్తున్నాను, సున్నా వడ్డీకి ఇస్తున్నాను అని చెప్తున్నారు. గతంలో డ్వాక్రా మహిళలను ఎంతో ఇబ్బంది పెట్టాడు, పోలవరం చూపిస్తానని చంద్రబాబు నాయుడు. తన భజన చేయించుకోవడానికి మహిళలను పోలవరం తీసుకెళ్ళాడని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
నువ్వు పోలవరం మరి భజన చేయించుకుంటాక అన్నారు, చంద్రబాబు నాయుడు తీసుకెళ్తున్నారని చెప్పన్నారు. మరి నువ్వు పోలవరం కట్టేస్తావని చెప్పావుగా, మరి కట్టలేదే, అది అభివృద్ధి లేకుండా పోయింది కదా. డ్యామ్ ఎప్పుడు చూసినా దాని మీద ఒక నిఘా వేస్తున్నాను, కమిటీ వేస్తున్నాను అని చెప్పి తీసుకొస్తున్నావు పైనుంచి. ఎన్నిసార్లు కమిటీలు వేస్తావు? ఎన్నిసార్లు చూపిస్తున్నావు ప్రజలకి? టీవీలో ఒక మీడియాలో అన్నీ చూపిస్తున్నారు కదా, ప్రజలేం పిచ్చోలేం కాదు కదా. మరి పోలవరం ప్రాజెక్ట్ లేదు, అది పోయింది. దేంట్లో చూసినా బతుకు జట్కా బండిలా తయారైంది.
అదే. అంటే ఈసారి చంద్రబాబు నాయుడు గెలిస్తే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తా అంటున్నాడు. ఎంతవరకు తీరుస్తారంటారు? ఏం చెప్తారు?
మహిళలకు ఆయన బస్సు ప్రయాణం ఉచితంగా ఇస్తున్నారంటే కారణం అండి, ఇప్పటికి ఆ సరుకుల ధరలు పెరిగిపోయినాయి బాగాను. ప్రజలే అడిగారు, మాకు ఏదైనా సౌకర్యంగా మాకు ఇబ్బందులు లేకుండా చేయమని అడిగారు. అది ఆలోచించి మహిళలను దృష్టిలో పెట్టుకుని ఇంటి అవసరాల నిమిత్తం కనీసం ఈ బస్సు ఛార్జీలు కూడా మనం తీసేస్తే ఆ డబ్బులు ఇంట్లో అత్యవసర సరుకుల కన్నా ఉపయోగపడతాయి అని చెప్పి, కనీసం తిండికైనా కొంచెం ఉపయోగపడతాయి కష్టపడే వాళ్ళకని చెప్పి ఆ సౌకర్యం కోసం బాబు గారు పెట్టిన పథకం అది మంచి పథకం అండి, అది ఉపయోగపడుతుంది. కష్టజీవులు చాలామంది ఉన్నారు. పొద్దున్నే 9, 10ంటికి షాపులకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, అర్ధరాత్రి 10ంటికి వచ్చే వాళ్ళు ఉన్నారు. 2 బస్సులు మారాల్సి వస్తుంది. అక్కడే వాళ్ళకి 3,000 4,000 అవుతున్నాయి. ఆ 3,000 4,000 పొదుపు చేసి ఇస్తున్నారు మహిళలకి, అది ఉపయోగపడుతుంది వీళ్ళకి.
అదే. అంటే అలాగే 3 సిలిండర్లు ఇస్తా అన్నారు కదా ఉచితంగా. మరి ఎలా అనిపించింది అసలు, ఏం చెప్తారు?
అది కూడా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఉచిత సిలిండర్లు ఎలా పెట్టారు ఉచితంగా అని కూడా మహిళలు మమ్మల్ని అడిగారు కూడా కొంతమంది అయితే. చాలామంది మేము కూడా డిస్కషన్ చేసుకుని మేము మాట్లాడుకుంటున్నాం. అప్పుడు మాట్లాడుకున్నప్పుడు కూడా వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, మహిళలకు ఉచితంగా ఏది పెట్టినా బాబు గారు ఏదైనా సరే సరిగ్గా చేయగలుగుతారు, ఆయన ఇంత పథకాలు పెట్టారు కదా, ఏం అభివృద్ధి చేస్తున్నారని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. అభివృద్ధి ఆయన చేయగలుగుతారండి. ఎన్నో వేల కోట్లు మనకు రాజధాని లేనప్పుడు బాబు గారు వచ్చి ప్రాజెక్టు పోలవరం కట్టి చూపించారు. రాజధాని లేకపోయినా ఒక చెట్టు కింద కూర్చుని ఆయన ఎలా చేయాలని కూడా నిర్దేశంగా వెళ్ళారు చక్కగాను. ఇందుట్లో ఈ సున్నారెడ్డి గారు వచ్చాడు, మాకు తలపోటు కింద తయారైపోయింది. ఏ పొదుపు చేసినా మహిళలకు బాగుపడాలి, ఇంటి అవసరాలకు వాళ్ళకు సౌకర్యంగా ఉంటుందని చెప్పి బాబు గారు చేసిన పథకాలండి ఇవన్నీ. నేను
అంటే ఈరోజు ఆయనేమో మహిళలకి ఇచ్చాను నేను పథకాలన్నీ కూడా, అక్క చెల్లెమ్మలందరూ కూడా నాకు సిద్ధంగా ఉన్నారు ఓటేయడానికి అని చెప్పి ఈరోజు సిద్ధం అన్న ఫ్లెక్సీలో వేస్తున్నాడు ఆయన. దానికేమంటారు?
అంత సిద్ధమైన మహిళ అయితే నువ్వు అంత బలవంతంగా డ్వాక్రా మహిళని తీసుకొచ్చి గదిలో పెట్టి తాళాలు ఎందుకు వేస్తున్నావు? నీవు బయట నీ గ్రౌండ్లో నీ కార్యక్రమం జరుగుతుంటే వాళ్ళు కనీసం గోడలు దూకి ఎందుకు పరిగెడుతున్నారు? నువ్వు అడ్డుగా మొగలు ఎందుకు పెడుతున్నావు? అడ్డుగా వెళ్ళొద్దని చెప్పి ఎందుకు బతిమాలుకుంటున్నావు? ఖాళీ కుర్చీలు కనపడుతున్నాయి, ఖాళీ బస్సులు కనపడుతున్నాయి. నువ్వు నీ కార్యక్రమానికి వస్తే అన్నం ఉండదు, ఈ తిండి ఉండదు అక్కడ. నీ సోద వెళ్ళలేక పరిగెడుతున్నారు వాళ్ళు. నీ కార్యక్రమం నచ్చి నీ పద్ధతి నచ్చితే మహిళ ఏం కర్మ, నీ కాళ్ళకి దండమే పెట్టేవారు. నిన్ను నువ్వు వద్దురా బాబాయ్ అని దండం పెట్టి పారిపోతున్నారు కదా, ఏ విధంగా ఉంటారండి?
అదే. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాకే దాదాపు మహిళలకు రక్షణ కల్పించామని చెప్పి మాట్లాడడం కానీ, ఈరోజు దిశ చట్టాలు లాంటివి తీసుకొచ్చాము, మహిళలకు ఉన్నత పదవులు ఇచ్చాము, మంత్రి పదవులు ఇచ్చాము, రోజా గారు లాంటి వాళ్ళు కానీ, పుష్పశ్రీ, వనిత గారు, ఇలా అని చెప్పి నలుగురు ఐదు మహిళల పేర్లు చూపిస్తున్నారు ఈరోజు మంత్రులు ఇచ్చామని చెప్పి. ఏమంటారు దాన్ని?
దీపాల పథకాలు అక్కడ ఏమీ లేదు. అంత దీపం పథకం పెట్టిన ఫస్ట్ మా బాబు గారు పెట్టింది ఆ విషయం చాలా బాగా చేశారు. అసలు ఆ విధంగా చెప్పాలంటే మహిళలకు చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నామని చెప్తున్నారు. ఎక్కడ చూసుకుంటున్నారు? ఏదైనా సరే మహిళలకి ఏదైనా అన్యాయం జరిగాక అప్పుడు పలుకుతున్నారు. రోజు దగ్గర 1 2 కదా, అవి పట్టించుకోకండి అంటున్నారు. అంటే వాళ్ళకి జరిగితే, వాళ్ళ కూతురికి జరిగితే అప్పుడు ఏమైనా బయటకు వస్తే మాట్లాడతారా? సిగ్గు చెట్టుకు ఒక మహిళ అలా మాట్లాడుతుంది. ఏ విధంగా దీపం పథకాలు అంటున్నారు, న్యాయం జరిగింది అంటున్నారు, దిశ చట్టం అంటున్నారు, దేనికి ఉపయోగపడలేదు. ఎక్కడికో మూలకి వెళ్ళిపోతున్నాయి, తీసుకుని ఆడపిల్లని తీసుకుని వెళ్ళిపోతున్నారు. అది కనీసం కెమెరాలు, సీసీ కెమెరాలు పెట్టి రోడ్డు మీద ఏమైనా గమనిస్తున్నారు పోలీసులు ఏమన్నాను? అంత గట్టిగా మహిళలను పట్టుకుని చూస్తున్నారా? ఎక్కడా లేదు కదా.